Hi friends, welcome to my channel. ఈరోజు మా అత్తమ్మ వాళ్ళు వచ్చిరని చెప్పేసి అయితే నేను paneer butter masala చేస్తున్నా. దానికోసం అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను, అట్లనే టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. కట్ చేసి అయిపోగానే మా అత్తమ్మ వచ్చి ఏం చేస్తున్నావు, ఏం వంట చేస్తున్నావు అని నన్ను అడుగుతుంది. paneer butter masala చేస్తున్నా, మీరు ఎప్పుడు కూడా తినలేదు కదా ఇక్కడ, నేను ఎప్పుడు చేయలేదు కదా అని చెప్తున్నాను నేను. మా బాబు కూడా నానమ్మ వాళ్ళు వచ్చిర్రు కదా paneer butter masala వేయమని అన్నాడు. నేను పప్పు చేస్తా అంటే కాదు కాదు పన్నీర్ బటర్ మసాలాని వేయి అన్నాడు. అట్లనే ఇక పలావ్ రైస్ కూడా చేస్తున్నా, paneer butter masala చేస్తున్నా అని పలావ్ రైస్ కూడా చేస్తున్నాను. మా బాబు అప్పటికప్పుడు paneer butter masala వేయమన్నాడు కాబట్టి బయట నుండి తీసుకొచ్చినాం పన్నీరు. నెక్స్ట్ టైం అయితే పన్నీర్ ఇంట్లోనే చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు paneer butter masala ఎట్లా చేయాలో చూద్దాం. దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక 3 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత అవి కొంచెం ఉడకనియాలి. అవి కొంచెం ఉడికించిన తర్వాత అందులోనే బాదం జీడిపప్పులు కూడా వేసుకోవాలి. వేసుకొని అవిటిని ఉడకనియాలి. ఈ టమాటా ఆనియన్స్ అవి ఉడికిన తర్వాత వెల్లుల్లి అల్లం వేసుకొని కొంచెం సేపు ఉడకనియాలి. అవి మంచిగా ఉడికిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత సన్నని పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇది మాది కారం ఎక్కువ ఉండదు, అందుకని 2 టేబుల్ స్పూన్లు వేసిన. మీరు కారం తక్కువగా ఉంటే ఇట్లనే వేసుకోరి, లేదు అని అంటే ఘాటు ఎక్కువగా ఉంటే తక్కువ వేసుకోండి. తర్వాత అయితే మిక్సీ పట్టిన ప్యూర్ ఉంది కదా మనం టమాటో పేస్ట్, అది వేసుకోవాలి. అది వేసుకొని మంచిగా వేగనీయాలి. అది వేగిన తర్వాత అందులోనే కొన్ని వాటర్ పోసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత అందులోనే కసూరి మేతి వేసుకోవాలి. ఇట్లా చేతితోటి నలిపి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకుంటేనే ఈ కూర చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే ధనియా పౌడర్ వేసుకోవాలి. నేను ధనియాలల్లనే కొంచెం జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. మీరు ధనియాల పొడి ఉన్ను జీలకర్ర పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని ఉడికించుకోండి, పల్చగా కావాలి అనుకుంటే. నేనైతే గ్రేవీ చిక్కగా ఉండాలని చెప్పేసి అయితే వాటర్ ఎక్కువ పోసుకోలేను.
తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని వేసి కొంచెం సేపు ఉడకనియాలి. ఒక 2 మినిట్స్ ఉడకనియాలి. అవి ఉడికిన తర్వాత అందులోనే హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ వేసుకొని అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. కర్రీ అయిన తర్వాత అయితే నేను పలావ్ రైస్ చేస్తున్నాను. పలావ్ రైస్ కోసం అయితే కుక్కర్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత అందులోనే అన్ని స్పైసెస్ వేసుకున్నాను. స్పైసెస్ వేసుకున్న తర్వాత పుదీనా వేసుకున్నాను. పుదీనా వేసుకున్న తర్వాత అందులోనే ఒక చిన్న ఉల్లిపాయ 2 పచ్చిమిర్చీలు వేసుకొని తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని అదంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి మంచిగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిన తర్వాత అందులోనే పలావ్ మసాలా ఉంటుంది కదా, పలావ్ మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే బియ్యం వేసుకోవాలి. నేను 3 కప్పుల బియ్యం వేసుకున్నాను. 3 కప్పులకి 6 కప్పుల నీళ్లు పోసుకొని అన్నీ అందులో పోసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. 3 కప్పులకి 6 కప్పుల నీళ్లు పోసినాను నేను. నార్మల్ రైస్ కదా, బాస్మతి రైస్ అయితే కప్పుకు కప్పున్నర పోసుకోవాలి. ఒక కప్పుకు 1.5 కప్పు పోసుకుంటేనే పొడి పొడిగా వస్తుంది బాస్మతి రైస్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మేమైతే మధ్యాహ్నం లంచ్కి అయితే ఇట్లా అందరం ఒక దగ్గర కింద కూర్చొని అందరం కలిసే తింటాము. నేను మా ఆయన్ని అడుగుతున్నాను ఎలా ఉంది అని అంటే సూపర్ ఉంది అంటున్నాడు. తర్వాత మా బాబుకు పెట్టేటప్పుడు అయితే మా బాబుతోటి చెప్తున్నాడు, నేనే చేశాను ఎట్లుందిరా కూర అని అంటున్నాడు. మా బాబు అంటున్నాడు, లేదు నువ్వు చేయలేదు అమ్మనే చేసింది అని అంటున్నాడు. మీ ఇంట్లో కూడా మా అలాగే అందరు కలిసి లంచ్ చేస్తారా? లంచ్ చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.